అందరికీ నమస్తే అండి, నా పేరు విష్ణు, నేను స్ప్రేయింగ్ డ్రోన్ డ్రైవర్ని. ఒక రైతు కలుపు మందు వాడడం వల్ల భూమి ఎంతలా దెబ్బతింటుంది అని చూపించడానికే ఈ వీడియో. 4 ఎకరాల పొలానికి కౌన్సిల్ యాక్టివ్ మరియు అమైనో యాసిడ్ బేస్డ్ అనే ఒక మందుని యూరియాలో కలిపి చల్లడం వల్ల ఇలా జరిగింది అని రైతు చెప్తున్నారు. ఖర్చు పెట్టు చెప్తున్నారు. మామూలుగా అయితే కౌన్సిల్ యాక్టివ్ వచ్చేసి స్ప్రేయింగ్ పర్పస్గా ఇస్తారు, యూరియా పర్పస్గా ఎవరు వాడరు. కానీ అక్కగారు చెప్తున్న మాట ఏంటంటే స్ప్రేయింగ్ పర్పస్గా కాకుండా మేము ఈ అమైనో యాసిడ్ ప్లస్ కౌన్సిల్ యాక్టివ్ని యూరియా పర్పస్లో కలిపి చల్లినామని చెప్తున్నారు. ఆ చల్లినందుకే ఇట్లా వచ్చింది, మొత్తం పూర్తిగా ఎండిపోయింది.
మంగళపల్లి.
ఏం పేరండి పేరు?
సురేష్.
ఏ ఊరు ఇది?
చెన్నారం.
చెన్నారంలో. ఎందుకు ఇట్లా జరిగిందని అనుకుంటున్నాను?
ఏమన్నా గుళికలు వేసినాం, మందు కొట్టినాం, అన్ని చేయంగా కూడా ఈ విధంగా అయింది ఇది.
అంటే ఏం తప్పు జరిగింది, ఎక్కడ జరిగింది అనుకుంటున్నాను?
మేమైతే ఎక్కడ అనుకోలేదన్న, ఇట్లా ఎర్రగా అయితే కూడా మందు తెచ్చి కొట్టినాం, చేతానికి తీసుకుపోయినాం, మొలక వీకపోయి గుళికలు ఇచ్చిండు, మందు ఇచ్చిండు, ఇట్లా
తెగులు వస్తుందని చెప్పేసి మొలక విక్కొని పోయి మీ సేటికి ఇస్తే ఆయన మందు ఇచ్చిండు, ఇట్లా అయ్యింది. ఆయన ఇచ్చిన మందు తెచ్చి నువ్వు కొడితే కలుపు మందు అని తెచ్చినావా, ఏం తెచ్చినావు?
స్ప్రే తెచ్చినాం, కలుపు మందు రెండు.
రెండు. నాకు తెగులు వచ్చింది, మళ్ళా కలుపు ఉందని రెండు తెస్తే ఇట్లా అయింది.
కలుపు ఉందని,
ఇలా తెలియక కూడా ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు ఏది ఇస్తే అది తెచ్చి కొట్టడం తప్పండి. హెర్బిసైడ్ అని రాసున్న మందు కలుపు మందు అని ఉంటుంది, ఫంగిసైడ్ అని రాసున్నది తెగులు మందు అని ఉంటుంది, ఇన్సెక్టిసైడ్ అని రాసి ఉన్నది అది పురుగు మందు అవుతుంది. ఈ మూడు ఖచ్చితంగా ప్రతి రైతు గుర్తుపట్టాల్సిన అవసరం ఉంది. అలా గుర్తుపట్టని ఎడల ఇలా పంటలు నాశనం చేసుకోవాల్సి వస్తుంది.